హలో ఫ్రెండ్స్, అక్కినేని నాగ చైతన్య శోభితతో పెళ్ళైన తర్వాత ఎంత హుషారుగా ఉంటున్నాడో అందరూ చూస్తూనే ఉన్నారు. అయితే samanthaతో ఉన్నప్పుడైతే naga chaitanya ఇంత హుషారుగా అయితే లేనే లేడు. అసలు పోస్టులే పెట్టేవాడు కాదు, ట్రిప్స్ కూడా వెళ్ళేవాడు కాదు. కానీ ఇప్పుడు మాత్రం శోభితతో పోస్టులు పెడుతున్నాడు, అలాగే ట్రిప్స్ వెళ్తున్నాడు, ఫోటోషూట్లు కూడా దిగుతున్నాడు. ఎప్పుడు samanthaనే naga chaitanya ఫోటోలు పెట్టేది తన ఇన్స్టాగ్రామ్ లో. కానీ ఇప్పుడు naga chaitanya అయితే రివర్స్ అయిపోయాడు. సోషల్ మీడియాలో అయితే తెగ యాక్టివ్ అయిపోయాడనే చెప్పవచ్చు. అలాగే షాపింగ్ మాల్స్ ఓపెన్ కి కూడా వెళ్ళిపోతున్నాడు. అయితే ఇటీవల naga chaitanya శోభితలు ఇద్దరు కలిసి ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకున్నాడు. shoyu అనే రెస్టారెంట్ అయితే వీళ్ళిద్దరికి ఉంది తెలిసిందే. అయితే ఇప్పుడు scuji అనే రెస్టారెంట్ ని కూడా ఓపెన్ చేసేశారు. ఒక పక్క సినిమాలతో పాటు ఒక పక్క బిజినెస్ మీద కూడా naga chaitanya ఒక కన్ను అయితే వేసేశాడు. ఇంకా nagarjuna ఆనందానికి అయితే అవధులు లేవనే చెప్పవచ్చు. నా కొడుకుకి నా పోలికలే వచ్చాయి, బిజినెస్ లో కూడా రాణిస్తున్నాడు అంటూ చాలా సంతోషంగా అయితే ఫీల్ అయిపోయాడు. ఏదేమైనప్పటికీ శోభితతో పెళ్ళైన తర్వాత naga chaitanyaలో చాలా మార్పే వచ్చింది, అలాగే చాలా హుషారుతనం కూడా వచ్చింది అంటూ నెటిజన్లు అయితే అంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి.